Hi friends, today episode Karthika Deepam అయితే ఏమైందంటే కొంచెం ఇంట్రెస్టింగ్గానే ఉంది. ఫస్ట్ కాంచన గారు అంటారు, మా వదిన ఏంటి ఇలా తయారయ్యింది అనేసి అంటుందన్నమాట. వదిన ఇలా ఏంటి తయారయ్యింది అనేసి అని అంటుంటే, మా అమ్మగారు మొండి అయితే నేను మా అమ్మగారి కన్నా జగమొండి అంటుంది దో దీప. సో దీప అలా అంటుంటే ఏంటి దీప అలా అన్నావు అనేసి కాంచన గారు అంటారు. కాంచన గారు అండ్ వాళ్ళ అత్తయ్య గారు కూడా అంటారు, దీప వాళ్ళ అత్తయ్య గారు ఇద్దరు అనేసరికి ఇదేంటి ఇలా అనేసాను అనేసి దీప అనుకుంటుంది. అప్పుడు కార్తీక్ వచ్చేసి, ఏంటి దీప అలా అన్నావు, ఒక రెండు అక్షరాలు మారిపోతే మారిపోయేసరికి మీనింగ్ మారిపోతుంది, మా అమ్మ అనసూయ గారు వేరే విధంగా అర్థం చేసుకుంటారు కదా అనేసి అంటాడు అనమాట. సరే అనసూయ గారు, మీకు మాటి మాటికి చెప్పాలంటే అనసూయ గారు అనసూయ గారు అంటే నాకు ఇబ్బందిగా ఉంది, ఇంకా పెద్దమ్మ అనేస్తాను మిమ్మల్ని, పెద్దమ్మ అంటాను ఇక నుంచి అనేసి కార్తీక్ అంటాడన్నమాట. కార్తీక్ అనేసరికి సరే పెద్దమ్మ ఏం లేదు, ఇప్పుడు త్వరలో మళ్ళీ మనందరం కలిసిపోయిన తర్వాత దీప ఎలాగో మా అత్తయ్యకి అమ్మాయి కదా అవుతుంది, సో ముందుగానే అందుకే అమ్మ అనొచ్చు కదా ఎవరైనా సరే అనేసి అంటాడు కార్తీక్. ఆ విధంగా అమ్మ అనేసి అమ్మ అనే అనింది దీప అయితే మాత్రం. ఇప్పుడైతే దీప అంత టైం లేదు కదా, అదే వచ్చినప్పుడు అందులే అమ్మ అనేసి ఇప్పుడు మాత్రం అమ్మగారనే పిలు దీప అనేసి అంటాడు అనమాట. ఇద్దరూ ఇంకా బయలుదేరుతారనమాట. అమ్మగారితో ఎలాగా అన్నం తినిపించాలి అనేసి కార్తీక్ దీప అనుకుంటూ అనుకుంటారు. అండ్ దాని ఫ్యామిలీతో కూడా మీరు మీ ఐడియాలు కూడా చెప్పండి అని చెప్తారనమాట. చెప్పిన తర్వాత ఇంకా ఆలోచిస్తూ ఉంటారు వీళ్ళు ముగ్గురు నలుగురు కూడా. ఆలోచిస్తుండే తల్లి మార్నింగ్ అయిపోతుంది. మార్నింగ్ అయిపోతే శివనారాయణ గారు బయటనే కూర్చుంటారు. కానీ వీళ్ళిద్దరూ ముందు సైకిల్ మీద వెళ్తారనమాట. దీప మల్లెపూలు పెట్టుకుంటుంది, కార్తీక్ ముందును కూర్చుని పెట్టుకొని తొక్కుతూ ఉంటాడనమాట. ఏం ఆలోచించారు బాబు కార్తీక్ బాబు అంటుంది దీప. వెనక్కి కూర్చుంటే పడిపోతావు దీప అనేసి కార్తీక్ అంటాడనమాట. సరే ఇబ్బందిగా ఉందా కార్తీక్ బాబు తొక్కుతుంటే అంటే, ఎందుకు ఇబ్బందిగా ఉండదు, ఎండతో తొక్కుతుంటే ఏదైనా ఇబ్బందిగా కదా ఉంటుంది అనేసి కార్తీక్ అంటాడు దీపతో. అయితే సరే నేను తొక్కుతాను ఇవ్వండి అంటది దీప. కానీ దీప అంటది, ఇప్పుడు కార్తీక్ అంటాడు ఎప్పుడేం అవసరం లేదులే అని చెప్తాడనమాట దీపతో.
తొక్కుతూ ఉంటాడు. తొక్కుతూ ఉంటే అలా వెళ్తూ ఉంటారు ఇద్దరు, టైర్ పంచర్ అయిపోతుంది అనేసి ప్లాన్ ఆ ప్లాన్ చెప్పగానే నా దగ్గర మంచి ప్లాన్ ఉంది అంటాడు కార్తీక్. అనగానే దీప అంటది, అన్నీ టైర్ బ్లాస్ట్ అయిపోద్ది అనమాట. ఇదేంటి బాబు కార్తీక్ బాబు ఇలా జరిగింది ప్లాన్ అనగానే అనేసి దీప అంటది. ఏం కాదులే కొన్ని మని మంచికి అవుతూ ఉంటాయి అనేసి అంటాడు కార్తీక్. ఇద్దరు వెళ్ళి ఇంకా ఎలా బాబు మనం ఎలా వెళ్తాము అనేసి అంటది దీప. Then next వాళ్ళిద్దరూ సైకిల్ షాప్కి మెకానిక్ షెడ్కి వెళ్తారనమాట. మెకానిక్ షెడ్కి వెళ్ళి టైర్ పంచర్ వేసుకొని ఇంటికి వచ్చేసరికి శివనారాయణ గారు బయటనే కూర్చుంటారు. ఈలోపు పారు పా టీ కాఫీ పట్టుకొని బయటకు వస్తుంది. కార్తీక్ అంటాడు, నమస్తే పెద్ద ఓనర్ గారు అనేసి అంటాడు కార్తీక్. దీప అంటది, నమస్తే పెద్దయ్య గారు అనేసి దీప అంటది. అప్పుడు దీప కార్తీక్ ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తారు శివనారాయణకి. ఏమంటారంటే, మేము వస్తుండగా దీప మల్లెపూలు పెట్టుకుంది, నేను సైకిల్ తొక్కుతూ ఉన్నాను, ఇది వెచ్చని ఎండ చల్లని గాలిలో సైకిల్ తొక్కుంటూ వస్తుండగా ధడామని ఒక శబ్దం వచ్చింది అని చెప్తారు. చెప్తే ఏమైంది అనేసి అని పారు అంటది. ఏమైందో చెప్తానుండు పారు అంటాడు కార్తీక్. ధడామని అనగా శబ్దం రాగానే ఇంకా టైర్ పంచర్ అయ్యింది, మెకానిక్ షెడ్కి వెళ్ళి దాన్ని రిపేర్ చేసుకుని వచ్చాము ఆ పెద్దయ్య గారు అనేసి కార్తీక్ అంటాడు. కార్తీక్ అన్న ఇవన్నీ మాకెందుకు చెప్తారు అనేసి పెద్దయ్య శివనారాయణ గారు అంటారు అనమాట. అంటే చెప్పడం మా బాధ్యత కదా పెద్దయ్య గారు, మీరు ఓనర్లు మేము పనోళ్ళమి అనేసి కార్తీక్ అంటాడు. ఇవన్నీ మాకెందుకు చెప్తారా అనేసి పారు అంటే, మీరు అడగకముందే మేము చెప్తే మాది మర్యాద, మీరు అడిగిన తర్వాత చెప్తే అది గౌరవం అనేసి కార్తీక్ అంటాడు అనమాట. అంత అనేసరికి సరే సరే ఇద్దరు ఇంక వచ్చిందే లేటు ఇంకా బాత కబుర్లు చెప్తున్నారు అనేసి శివనారాయణ అంటాడు. సరే ఇంక ఇద్దరు లోపలికి వెళ్ళండి పని చూసుకోండి అనేసి శివనారాయణ చెప్తాడు అనమాట. తర్వాత ఏమవుతుందంటే, ఏమండి వీడు వీడి అభిమానం ఏంటో నాకు అర్థం కావట్లేదు, వీడు ఎప్పుడు అంటుంది నాకు అర్థం అర్థం అవ్వలేదు, ఎందుకు అలా అంటుండో అనేసి అని అందరినీ పేరిట పిలుస్తున్నాడు, నన్ను మాత్రం పారు పారు అని పిలుస్తున్నాడు, ఏమని అడిగితే మనం మనం ఒకటి పారు అంటున్నాడు, దీనికి అర్థం ఏంటండి మీకు తెలిస్తే చెప్పండి అనేసి శివనారాయణ గారు అడుగు అడుగుతుంది పారు పారు. అప్పుడు శివనారాయణ ఏం చేస్తాడు, నవ్వుతాడు. ఎందుకు నవ్వుతాడంటే, ఎందుకు మీకు తెలుసా మీకు అర్థమైందా అనేసి పారు అడుగుతుంది. నాకు అర్థమైంది అనేసి అంటాడు. అంటే ఏటి చెప్పండి అంటే, పెళ్ళి కాకముందు నువ్వేటి అనేసి అంటాడు అనమాట. నువ్వేటంటే నా నేనేంటి తెలుసు అనేసి అంటది. అదే అన్నాడు వాడు, మీరు మా మనం మనం ఒకటంటే పెళ్ళి కాకముందు నువ్వేంటి అనేసి అని పా పారుని శివనారాయణ అడుగుతాడు. శివనారాయణ అడిగితే ఎందుకు నన్ను నా నోటితో నేను చెప్పలేను అనేసి అని పారు అంటది.
అనగానే ఇంకా అమ్మ అమ్మ మనవడా ఎంత పెద్ద ఫిట్టింగ్ పెట్టావు, ఎంత లోతుల మీనింగ్ తీ తీసావా అనేసి పారు అన్ అనుకుంటుంది అనమాట. అనేసి దులుపుకుంటూ లోపలికి వెళ్ళిపోద్ది. లోపలికి వెళ్ళిపోయిన తర్వాత ఎవరి పని వాళ్ళు చేస్తూ ఉంటారు. తర్వాత శౌర్య బండి మీద నుంచి వస్తుంది అనమాట. శౌర్య బండి మీద నుంచి వస్తే అమ్మమ్మ ఏది అనేసి లోపలికి వస్తుంటే ఏ ఎందుకు వచ్చావు అనేసి పారు దాన్ని ఆపేస్తుంది. పారు ఆపేస్తే నేను అమ్మమ్మ కోసం వచ్చాను అనేసి అంటదనమాట. పిల్లలు అడ్డు పెట్టుకొని ఇలాంటి డ్రామాలు ఆడడం బాగా వచ్చులే అనేసి జ్యోత్స్న అంటది. మాకు పిల్లలు పెళ్ళి పెట్టుకొని సింపతి కొట్టడం మాకు రాదులే అనేసి కార్తీక్ అంటాడు అనమాట. వెంటనే జ్యోత్స్నకి లైట్ వెలిగి ఇంకా ఇలా పెద్ద కళ్ళు చేసుకొని కోపంగా చూస్తుంది. చూస్తే సరే ఇప్పటి వరకు అమ్మ అయితే తినలేదు, అమ్మగా తినలేదు అనేసి అని కార్తీక్ దీప అని చెప్తుంటే అప్పుడు దే శౌర్య అంటది, నేను తినిపిస్తానులే తినిపిస్తానుగా అంటది అనమాట శౌర్య. ఎలా తినిపిస్తావే అని పారు అంటే నేను తినిపిస్తానుగా అనేసి యాపిల్ చాకు పట్టుకొని వెళ్తుంది పైకి. పైకి వెళ్తే ఇంకా కాదీప కూడా దాని వెంటే వెళ్తుంది అనమాట. వెళ్తే పద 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 వాళ్ళు ఏం చేస్తారు మనం వెళ్ళి మనం కూడా వెళ్ళి చూద్దాం అనేసి జ్యోత్స్న పారు ఒక సైడ్ నుంచి చూస్తారు, కార్తీక్ వేరే సైడ్ నుంచి చూస్తాడు. తర్వాత ఏంటయిందంటే అమ్మమ్మ అమ్మమ్మ అనుకొని వెళ్తుంది. శౌర్య పిలుస్తూ ఉంటుంది, అమ్మమ్మ అమ్మమ్మ అంటే ఏంటి అమ్మమ్మ సౌండ్ వస్తుంది, శౌర్య వచ్చింది అనుకొని అప్పుడు సుమిత్ర గారు బయటికి వస్తారనమాట కాలు మెంటు పెట్టుకుంటూ వస్తే ఇంకా దీప కనిపిస్తుంది. నువ్వా, నువ్వెందుకు వచ్చావు అంటది డోర్ తీయగానే. డోర్ తీయగా నువ్వెందుకు వచ్చావంటే అమ్మమ్మ అనేసి శౌర్య పిలుస్తుంది. సరే అప్పుడు కిందకి చూస్తుంది. అప్పుడు ఏమంటదంటే కా దీప అమ్మ అమ్మమ్మ కాదు అమ్మగారని పిలాలి ఓనర్ని అనేసి దీప శౌర్యకి చెప్తుంది. సరే అమ్మ అనేసి శౌర్య చెప్తుంది అనమాట. అంటది సరే అమ్మగారు అమ్మగారు మీరు అన్నం తినలేదంట కదా నిన్నటి నుంచి, ఎందుకు తినలేదు, మీరే కదా చెప్పారు అన్నం తినకపోతే తినకుండా ఉండకూడదు అనేసి, మీరే చెప్పి మీరే తినడం మానేశారా అనేసి ఎందుకు అమ్మగారు అలా చేశారు అనేసి శౌర్య అంటది. ఏమన్నా మాట సరే సర్లే కానీ నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో అనేసి సౌ సుమిత్ర శౌర్యకి చెప్తుంది అనమాట. తలుపేసేస్తుంది. తలుపేసేసి ఏంటి నువ్వు నేను అమ్మగారు అని దాంతో అనిపిస్తున్నావు, నీకు బుద్ధి లేదా అనేసి దే దీపని సుమిత్ర గారు తిడతారనమాట. తిడుతుంటే ఇంకా మీరే కదా అమ్మగారు చెప్పారు ఓనర్ కూతురు ఓనర్ ఓనర్ని అమ్మగారు అని పిలాలనేసి అనేసి దీప అంటది. దీప అంటే చిన్నపిల్లలకి చెప్తావా అలాంటి మాటలు, నేను నువ్వు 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 ఉండడమే నాకు ఇష్టం లేదంటే ఇంకా తినాలనేసి ఇంకా సుమిత్ర గారు దీపని అలా తిడుతూ ఉంటుంది. ఎపిసోడ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇంతే కార్తీకదీపం ఎపిసోడ్ ఈరోజు అయితే జరిగింది.